ఐదు కేజీలు వంద రూపాయలు లెక్కన అమ్ముతున్నా మదనపల్లిలో. ఎండ వాంచుతుంది. ఈరోజు శ్రీరామనవమి. అయితే ఈరోజు అయితే నేను మదనపల్లికి వచ్చిన కాయలు అమ్మేదానికి దగ్గర దగ్గర ఒకటిన్నర టన్ను అట్లా వేసుకొచ్చిన. రెండు రోజులకు ముందు వర్షం పడింది, భారీగా దెబ్బతినేసిన కాయలు. కాయ మొత్తం మసుకొచ్చేసింది, క్వాలిటీ లేదు, కలర్ లేదు, కాయ అయితే మాగిపోయింది, ఎక్కువ డ్యామేజ్ అయిపోతుంది. తోట దగ్గర అడిగే వాళ్ళు లేరు. దగ్గర దగ్గరగా నలభై ముప్పై ఏడు డిగ్రీలు ఎండ అయితే కాస్తుంది. కానీ పైన పట్ట కట్టుకొని కాయలకు మాత్రము అయితే నేను ఈ రోడ్ల మీద అయితే అమ్ముతున్నాను. మంచి సర్కిల్ అనమాట. కాకపోతే ఏంటంటే ప్రతి రో రోజు రోజు మార్చి రోజు పెడుతున్నా, అమ్ముతున్నా. ఇక్కడ బండి పెడుతున్నా, అలా రోడ్డు మీద మొత్తం తిప్పుతా, రోడ్డు మీద అలా పెడుతూ పోతున్నాం అనమాట. ఎట్లా అంటే రోడ్డు మీద ఒక రూట్లోనే నాలుగైదు బొలోరాలు, అందరూ రైతులే, వ్యాపారస్తులు ఏం పెద్దగా లేదనుకుంటా, అందరూ రైతులే పాపము ఎత్తుకొచ్చి అమ్ముతున్నారు. చాలా ఘోరంగా ఉంది పరిస్థితి. వాళ్ళు కొనే వాళ్ళకి కూడా చులకన అయిపోయినాము. ఎట్లా అంటే ఏంది కేజీ పది రూపాయలు అమ్ముతుంటే నువ్వు ఇరవై రూపాయలు అమ్ముతున్నావు అని అడుగుతారు. ఆగిపోతుంది ఎండ. టోపీ పెట్టుకున్నా, నేను పెట్టుకుంటే మనం మన సేఫ్టీ చూసుకున్నాం అనుకో వ్యాపార వ్యాపారం జరగదు. అందుకే టోపీ పెట్టుకొని ఎర్రటెండలో ఎండుతా కాయలు అమ్ముకుంటున్నా. ఎండ ఎండ అయితే వాగిపోతుంది. ఈ ఎండ పొద్దున మనకేం కస్టమర్లు అయితే పెద్దగా ఎవరు రాలేదు, కానీ మనకి వ్యాపారం జరుగుతుందని చెప్పి ఎండలో ఉన్నా. ఇది జీవితంలో గుర్తుండిపోయే పంట అయింది మాకు. ఎందుకంటే తోటకాడ అడిగే వాళ్ళు లేరు. ఇదా చూస్తే ఎవరు చూసినా బండ్లే. ఎవరికి ఏమి మేము పెద్దగా ఎవరికి పెద్దగా తెలియదు, అంతా ఎక్స్పోర్టింగ్ వెళ్ళిపోతుంటాయి కాయలు. కానీ ఈసారి మొత్తం ఆడ చూసినా కాయలు తిరుపతి, మదనపల్లి, కలికిరి, పిల్లేరు ఆడ చూసినా బండ్లు పెట్టేసి అమ్ముతారు రోడ్ల మీద. అందరికీ ఈ కాయల గురించి అవగాహన వచ్చేసింది. మన సీడు లాల్పూర్ సీడు కాయలు ఏం బాగానే కాసినా సైజు బాగానే వచ్చినాయి. మార్కెటింగ్ అయితే ఈ విధంగా మాకు టాటా ఏసి ఉండడం వల్ల చేసుకుంటా అంటే కొంచెం బెస్ట్ అనిపిస్తుంది. కానీ మనం తెచ్చిండే దోసకాయలు అయిపోతాయా అయిపోవో, మనం ఇక్కడ బండి పెట్టినాము, ఈ బండి తీసేయమంటారేమో, తర్వాత చిన్న వేరే వాళ్ళు ఆపోజిట్లు ఎవరైనా వచ్చి మాకు మేము ఆల్రెడీ అమ్ముకుంటున్నాము, నువ్వు బండి ఇటు నుంచి తీసేసేయ్ అని చెప్పే చెప్తారేమో అని, తర్వాత చిన్న వ్యాపారం ఎలా జరుగుతుందో ఏమో, రకరకాల టెన్షన్లు, మెంటల్ ప్రెషర్ ఉంటుంది ఈ కాయలు అమ్ముకోవాలంటే. ఎవరన్నా సలహాలు ఇచ్చేవాళ్ళు బాగా చెప్తారు, మంచి పని చేస్తున్నామని. ఇంకోటి మనం ఐదు కేజీలు వేస్తే రైతు అని తెలిస్తే ఇంకో అర్ధ కేజీ అడుగుతారు, ఏమి ఐదు విధంగా రెచ్చగొట్టే విధంగా మాట్లాడతారు. రైతు అంటావు ఇంకో అర్ధ కేజీ కొంచెం ముగ్గా వేయి అంటారు, కొంచెం ఎక్కువగా వేయి తూకమంటారు.
తర్వాత వచ్చిన మనము ప్రెజర్లు ఎక్కువ ఉంటాయి. మనము సేఫ్టీ మన సేఫ్టీ చూసుకున్నాం అనుకో వ్యాపారం జరగదు. పోతా ఉండాలా, అమ్ముకుంటున్నల్లా. మా సొంతం టాటా ఏసీ కాబట్టి జరుగుతుంది, ఏదో జరుగుతుంది. అదే బాడీకి మాట్లాడుకోవాలంటే పాపం రైతులందరికీ చాలా ఇబ్బంది అవుతుంది. బాడీకి మూడు వేలు నాలుగు వేలు, రోజుకి రెండు వేల నుంచి ఐదు వేల మధ్యలో ఉంటుంది బాడీకి. రకరకాల ప్రెజర్లు టెన్షన్లు ఉంటాయి. కాయలు ఈ విధంగా మనం అమ్ముకోవాలంటే ఎంతైనా మనము తోటలో అమ్ముకున్నంత రాదు. బయట తెస్తే మనల్ని అమ్మనీరు, పక్క వాళ్ళు గొడవలకు వస్తారు. గే మున్సిపాలిటీ వాళ్ళు మా పేరుకే రైతుకు రా రైతే రాజు అని రైతుని నాశనం చేసేస్తారు. బయట సరే బయట పక్కన వ్యాపారస్తులు కానీ ఎవరు కూడా కొనేవాళ్ళు కూడా మనల్ని డామినేషన్ చేస్తారు. తక్కువ ఆడింత ఇస్తారో ఏడింత ఇస్తారని. అన్నిటికీ నిలదొక్కు నిలబడుకుంటేనే మనం మనం అమ్ముకోగలుగుతాం. మా దగ్గర ఆల్రెడీ ఇంతకుముందు స్కేల్ ఉండే, ఇంతకుముందు బొ బొప్పాయి అమ్మినప్పుడు స్కేల్ ఉండి తీసుకున్నాము. అదేవిధంగా అప్పుడే ఫోన్పే స్కానర్ కూడా చేయించుకున్నా. ఆ రెండు ఇప్పుడు వెళ్ళిపోతున్నాయి. టాటా ఏసీ ఇంతకుముందు టమాటాలు తోలుకుంటాను, ఇప్పుడు దోసకాయలు అమ్ముకుంటున్నాము. ఇది విషయం అయితే వందకి ఐదు కేజీలు రెండు మూడు కదా. మనము మనకి తోటలో మనకి ఏడు రూపాయల నుంచి పది రూపాయల వరకు ఖర్చు వస్తుంది ఒక దోసకాయ కేజీకి. కానీ మనం ఇరవై రూపాయలు అమ్ముతున్నామంటే మనకి మిగిలేది ఇప్పుడు కూడా పదహారు రూపాయలు అట్లా మిగులుతుంది అంతే. ఎందుకంటే ముక్క వేస్తాము, డ్యామేజ్లు వస్తాయి, అవంతా ఉంటాయి కాబట్టి మనకు మిగిలేది యావరేజ్గా పద్నాలుగు పదహైదు రూపాయలు యావరేజ్గా మిగులుతుంది కేజీకి అయితే. ఎంతన్నా కానీ మనము తోటలో అమ్ముకునేంత రాదు. ఈ విధంగా ఎత్తుకొచ్చి అమ్ముకోవాలంటే సామాన్యమైన కష్టం కాదు, చాలా కష్టంగా ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ చాలామంది ఆటోల్లో తిరిగి అమ్ముతున్నారు, వీధులేంటి బజార్లేంటి. వాళ్ళు నాకు తెలిసి వాళ్ళు పది పది రూపాయల లోపల అంటే ఏడు రూపాయల నుంచి పది రూపాయల మధ్యలో కొంటారు. ఫస్ట్ రోజు అయితే అమ్మేస్తారు వందకి నాలుగు కేజీల లెక్కన. మరుసటి రోజు వందకి ఆరు కేజీలు ఏడు కేజీలు అమ్ముతారు. మనం ఏంటంటే ఫ్రెష్గా పెరకొచ్చిన కాయలు కాబట్టి మనం వందకి ఐదు కేజీలు అమ్ముతున్నాము. మన దగ్గరకు వచ్చి వాళ్ళు బేరం ఆడతారు ఆరు కేజీలు ఏడు కేజీలు అని. మనకి ఆడవో కాలుతుంది, మనం ఏం కొంటే కొని లేకుంటే పో అని చెప్తాను నేను. ఆరు కేజీలు లేకున్నా కానీ ఐదున్నర కేజీ తీస్తున్నాము. మనం ఎవరికి కూడా ఐదు కేజీ వందకి ఐదు కేజీలు అంటే ఐదు కేజీలు ఏమో ముగ్గా వేస్తాము, ఐదున్నర కేజీ వేస్తాం. కానీ ఐదు మున్నూరు ఐదు నన్నూరు ఐదున్నర వేస్తాము. మనకేంటంటే ప్లస్ పాయింట్ ఎవరికున్నా మ్యాక్సిమం ఎయిటీ పర్సెంట్ అందరూ వందకే కొంటారు. యాభై రూపాయలకి కొనేవాళ్ళు రెండున్నర కేజీ కొనేవాళ్ళు తక్కువ, ఏదో వందకి పది మంది కొన్న వరకు అయితే ఎక్కువగా వందకే కొంటారు. ఇంకో విషయం ఏంటంటే ఈ వర్షం పడడం వల్ల చాలా డ్యామేజ్, ఇదే బాధ. ఈ వర్షం దెబ్బ మీద దెబ్బ దెబ్బ మీద దెబ్బ అన్నట్టు ఇదేమిది పుండు మీద కాకపొడిచినట్టు రేట్లు లేకుండా బాధపడుతుంటే తర్వాత ఇప్పుడు ఏంటంటే వర్షం పడి కాయ మొత్తం అంతా మగ్గిపోయి మన కాయ మొత్తం డ్యామేజ్ అయిపోతుంది. ఎందుకంటే ఆకుంటే పర్వాలేదు, సమస్య ఏం లేదు. ఈ ఆకు లేకపోతే ఏమవుతుందంటే కాయ ఎక్కువ డ్యామేజ్ అయిపోతుంది, పైగా స్వీట్ తగ్గుతుందని చెప్పినారు. అది మనకేం స్వీట్ ఏం తగ్గింది అనిపించలేదు నాకైతే, నేను తిన్నాను. ఇంకో విషయం ఏంటంటే నేను ఇంతవరకు ఆ కాయలు అమ్మబట్టి ఒక వారం అవుతుంది. వారం రోజులు ఒక కాయ కూడా తినింది లేదు. నిన్న కాయలు పెరిగేటప్పుడు అయితే తిన్నాను ఒక కాయ, కొంచెం బాగా కొంచెం మెత్త మెత్తగా ఉంటుంది తిన్నా, టేస్ట్ బాగానే ఉండింది.
ఎక్కువ ఎక్కువ మాగిపోయినాయి. దానికి తోడు డిస్క్ కలర్ వస్తుంది, అదే మస్క్ కలర్, అంటే కొంచెం బ్లర్గా అయ్యేది కాయ అన్నమాట. అది ఒక బాధ. కాయ అమ్ముకుందామంటే ఇప్పుడు టమాటాతో పోలిస్తే ఇది మన చాలా ఘోరము. మనం పాపం చేసుకున్నట్టే ఈ పంట పెడితే డబ్బులు వస్తే పుణ్యం చేసినట్టే, డబ్బులు రానంటే పాపం చేసినట్టే. ఏంటంటే టమాటా పరిస్థితి ఎట్లా అంటే ఏదో కోత అమ్ముతుందని ఆశ ఉంటుంది, టెన్షన్ ఉండదు. ఇది అట్లా కాదు. ఎందుకంటే ఇప్పుడు మనకు కరెక్ట్గా పూత పూత సెట్ అయ్యేటప్పుడు వర్షం పడితే పూత సెట్ కాదు. కాయ రేటు లేకన్నా కాయ కొన్ని రోజులు నిలబెడదామంటే వాన పడింది అనుకుంటే అప్పుడు వాన పడిందంటే కాయ అమ్మదు, ఖచ్చితంగా అమ్మదు. దీనికి ఈ ఈ పంటకి ఎట్లా అంటే క్లై వాన చాలా ఇంపార్టెంట్. ఎక్కువ పడినా కష్టమే, తక్కువ పడినా కష్టమే, లిమిటెడ్గా ఉండ ఉండాలా. అంటే మన మన అనుకున్న వాన పడేది మన చేతుల్లో ఉండదు కాబట్టి పూత స్టేజ్లో వాన పడకూడదు. ఎప్పుడు వాన పడాలో ఎప్పుడు వాన పడకూడదో, ఎప్పుడు పడితే మన దరిద్రం, మన అదృష్టము దరిద్రం మీద ఆధారపడి ఉంటుంది ఈ దోస పంట అనేది. నేనైతే ఈరోజు అమ్ముతున్నా. దాదాపు టైం రెండున్నర మూడు అయితే అంది, ఎండ వాంచుతుంది. కస్టమర్లు ఎవరు లేరని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నా. పాపం రైతులు చాలా అగసాట్లు పడుతున్నారు, చాలా చాలా అగసాట్లు. చాలా మంది పాపం తోటల్లో మూడు ఎకరాలు ఐదు ఎకరాలు యాభై వేలు లక్షకి చాలా తక్కువ. అంటే వాళ్ళు పెట్టిన పెట్టుబడుల్లో వాళ్ళు ఒక మూడు ఎకరాలకు మూడు లక్షలు పెట్టింటే దానికి పెట్టి దాంట్లో సగానికి సగం కూడా లేదు. అంటే మూడు లక్షలు ఒకటిన్నర ఒకటిన్నరలో డెబ్బై వేలు డెబ్బై వేలు ఎనభై వేలు అరవై వేలు యాభై వేలు యాడికంటే ఆడికి తోట మొత్తాన్ని అమ్మేస్తున్నారు. వాళ్ళకి ఏ విధంగానూ లాభం లేదు. ఏదంటే వాళ్ళకి లాభం మళ్ళీ ఏంటంటే చెట్లలో కాయలు లేకుండా వెళ్ళిపోవాల, మన చేనులో కాయలు లేకుండా వెళ్ళిపోవాలా. అదే వాళ్ళకి మైనస్ ప్లస్ పాయింట్ అవుతుంది. దోస పెట్టిన వాళ్ళ పరిస్థితి ఈసారి చాలా ఘోరంగా అయిపోయింది. ఇప్పుడు దెబ్బతిన్న వాళ్ళు మళ్ళీ దోస పెట్టాలని ట్రై చేస్తారు, మేము కూడా ట్రై చేస్తున్నాము. దోలు తీరిపోతుంది. వర్షాకాలంలో పెడితే అట్లయింది. ఎండ వర్షాకాలంలో పెడితే మనకి కేజీ ఇరవై రూపాయలు అమ్మింటేనే మనకి రెండు లక్షలు రెండున్నర లక్షలు మిగిలింది. ఇప్పుడు పెట్టిన పెట్టుబడి అన్నా తీసుకున్నాం, ఏదో ఇంతో అంత డబ్బులు తీసుకున్నాం. పెట్టిన పెట్టుబడి రావాలంటే రాదులే, కానీ ఇంతో అంత సంపాదించుకుందామని చెప్పి టాటా ఏస్ సహాయంతో ఈ విధంగా అమ్ముకుంటున్నాం, అగసాట్లు పడుతున్నాము. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇంతే, ఇంకేమని చెప్పేదానికి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఎందుకంటే లైక్ చేస్తే ఇంకా ఎవరికన్నా ఈ వీడియో షేర్ రికమెండ్ చేస్తుంది యూట్యూబ్. ఏమన్నా పొరపాట్లు మాట్లాడంటే కింద కామెంట్ చేయండి. తెలిసి తెలియని పొరపాట్లు ఏమైనా ఉంటే క్షమించండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేను వీడియో ఆ డౌట్కి సంబంధించి నేను వీడియో చేస్తాను మళ్ళీ. సో నా మొత్తానికి మదనపల్లిలో నేను ఇక్కడ ఇక్కడ పెట్టుకున్న ఇల్లు లెన్స్ కార్ట్ ఉందా, వీళ్ళైతే నాకు దేవుళ్ళు సమానం. ఎందుకంటే నాకు ఇక్కడ బండి పెట్టుకొని ఇచ్చారు. వాళ్ళు ఏమి వెళ్ళిపోమంటే వెళ్ళిపోవాల్సిందే, నాకేం చెప్పలేదు రైతులు అని చెప్తే.
ఇది ఫ్రెండ్స్, కాయ అయితే ఇంకా థర్టీ పర్సెంట్ ఉంది కాయలు అయితే. థర్టీ thirty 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 forty percent కాయలు అయితే. వేసుకొచ్చిన కాయల్లో సిక్స్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ అయిపోయినాయి, ఫార్టీ పర్సెంట్ ఉన్నాయి కాయలు. మిగిలిపోతే దీంట్లో చాలా కాయలు వెనక్కి వెళ్ళిపోతాయి. వెనక్కి వేసి ఏరుకొని నీట్గా మంచిగా ఉండే కాయలు రేపు మళ్ళీ ఎత్తుకొచ్చుకోవాలా. దోసకాయలు చేద్దాము, ఆనందంతో మంగ ఆడుకుంటే అంత జిడ్డు అంత జిడ్డుగా ఉంటుంది ఈ దోసకాయలు చేద్దాము. దోసకాయలు పండబెట్టాలంటే ఓన్గా మార్కెటింగ్ చేయాలంటే దోలు తీరిపోతుంది. బండ్లు ఎక్కువ, సరుకు ఎక్కువ ఇప్పుడు చాలా సరుకు ఎక్కువ ఉంది. ఏడ చూసినా ఏ ఊర్లో చూసినా అమ్ముతున్నారు కాయలు. తిరుపతిలో, కలికిరిలో, పీలేరులో, మదనపల్లిలో, అనంతపురంలో, కల్లా కర్ణాటకలో మొత్తం ఎంతమంది అంతమంది అమ్ముతున్నారు. అది పరిస్థితి. వందకి ఐదు కేజీలు
అంత ఆరు పెట్టారు అంతే అనుకోండి.
కాడ పెట్టినారా?
ఆడ ఆరు పట్ల.